Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నాకెందుకో నేత్ర చెప్పింది కూడా కరెక్టే అనిపించింది. ఇటువంటి పొజిషన్లో మహేంద్ర అంకుల్కి నిజం చెప్పి ఆయన్ని కూడా బాధ పెట్టడం కరెక్ట్ కాదు అనిపించింది. నిజం తెలిసిన మనమందరం ఎంతో బాధపడుతున్నాం. మనం పడుతున్న బాధ సరిపోతుంది కదా, ఇంకా అంకుల్కి ఎందుకు ఈ నిజాలన్నీ చెప్పి బాధ పెట్టడం అని అన్నాడు రుద్ర. నువ్వు చెప్పింది కూడా నిజమేలే అని అన్నది యష్మి. అవన్నీ తర్వాత నా డాక్టర్ మామకి ఈ నిజం చెప్పమంటావా అని తల తిప్పి ఆమె వైపు చూస్తూ అడిగాడు రుద్ర. అప్పటి వరకు అతనికి మసాజ్ చేస్తూ ఉన్న ఆమె, అయ్యబాబోయ్ వద్దు, ఇవన్నీ తెలిసింది అంటే నాన్న సైలెంట్గానే ఉంటాడు, అర్థం చేసుకుంటాడు. కానీ అమ్మే ఎక్కువ గోల చేస్తుంది. చెప్తే నాన్న అర్థం చేసుకుంటారు, కానీ అమ్మ మాత్రం ఊరందరికీ దండోరా వేస్తుంది. ఎన్ని రోజులు నువ్వు ఎందుకు చెప్పకుండా దాచిపెట్టావో నాకైతే తెలియదులే, కానీ నువ్వు అలా దాచిపెట్టింది జస్ట్ రెండే రెండు నిమిషాల్లోనే ఈ రాష్ట్రమంతా కూడా ఆ న్యూస్ స్ప్రెడ్ అయిపోతుంది. ఇక నీ ఇష్టం అని అన్నది యష్మి. రుద్ర కూడా నవ్వుతూ, నిజమే, మీ అమ్మ అంతటి గటుకురాలే, ఎవరికైనా వెంటనే న్యూస్ స్ప్రెడ్ చేసేస్తుంది అని అన్నాడు. అంటే ఏంటి నీ ఉద్దేశం అని అతని జుట్టు పట్టుకు పీకేస్తూ అడిగింది యష్మి. అబ్బా నెప్పే, నేను నిన్ను మసాజ్ చెయ్యమని మాత్రమే చెప్పాను, ఇలాంటి అడ్వెంచర్లు కాదు. నా హెయిర్ పోతే చూడటానికి అస్సలు బాగోను, ఆ తర్వాత నువ్వే కష్టపడతావు అని చిన్న పిల్లాడిలా చెప్పి ఇక పూర్తిగా తన తలను ఆమెకు అప్పగించేశాడు. సరే సర్లే అంటూ అతడికి నిదానంగా కణతల దగ్గర హెయిర్ మొత్తం మసాజ్ చేస్తూ చిన్నగా నొక్కుతూ అతడికి రిలాక్సేషన్ కలిగే విధంగా చేసింది. అబ్బబ్బా, ఎంత బాగా మసాజ్ చేస్తున్నావే, చాలా రిలీఫ్గా ప్రశాంతంగా. ఇప్పటి వరకు ఫ్రిడ్జ్లో పెట్టి గడ్డ కట్టినట్లుగా ఉన్న నా హెడ్ కొంచెం కొంచెం కరుగుతూ నార్మల్ స్టేజ్కి వస్తున్నట్లుగా ఉంది తెలుసా అని అప్పుడు కళ్ళు మూసుకున్నాడు రుద్ర. యష్మి చిన్నగా నవ్వుతూ అతడికి ఆ మసాజ్ని కంటిన్యూ చేసింది. 10 నిమిషాల పాటు యష్మి తన హెడ్ మసాజ్ చేసిన తర్వాత అప్పుడు తను బెడ్ మీద పడుకొని, ఇప్పుడు బాడీకి మసాజ్ చేయవే అని అన్నాడు. ఆమె కూడా కాదు అనకుండా, సరే నువ్వు రిలాక్స్డ్గా పడుకో అని అతడికి చెప్పి ఆమె అతడి బాడీ అంతా కూడా ఆయిల్ పెట్టి మసాజ్ చేయటం స్టార్ట్ చేసింది.
ఆమె చేస్తున్న విధానానికి మనసులోనే నవ్వుకుంటూ ఆమెను ఆట పట్టించాలి, ఏడిపించాలి అని తనలో చిలిపి కోరిక కలగటంతో, అబ్బబ్బబ్బబ్బా ఏమన్నా చేస్తున్నావే, ఒక మసాజ్ సెంటర్ పెట్టించమంటావా అని సరదాగా అడిగాడు రుద్ర. ఒక్కటే దెబ్బ రుద్ర వీపు మీద గట్టిగా పీకింది యష్మి. అబ్బా ఏంటే ఇలా కొట్టావు అని బోర్లా పడుకున్నవాడు కాస్త వెల్లికలా పడుకొని అడిగాడు. మరి లేకపోతే ఏంటి, ఏదో నా మొగుడు బాధపడుతున్నాడు అని రిలాక్స్ అవుతాడు అని నేను మసాజ్ చేస్తుంటే మసాజ్ సెంటర్ పెట్టిస్తాను అంటావా అని అతన్ని మరలా బోర్లా పడుకోబెట్టి తన పని తాను కంటిన్యూ చేసింది. కొట్టటం మరలా మసాజ్ చేయటం అన్నీ కూడా వరుసగా జరుగుతూనే ఉన్నాయి. దీనికి బాగా నేను అలసయ్యాను, అందుకే ఇలా కొడుతుంది, ఛాన్స్ దొరికితే నేను కూడా దీని పని చెప్పాలి అని అనుకుంటూ అలా పడుకున్నాడు. ఆమె తనకు మసాజ్ చేస్తుండడంతో హెడ్ రిలీఫ్ అయ్యింది. అలానే ఇప్పుడు బాడీ కూడా రిలాక్స్గా అనిపించడంతో ఇంతకుముందు చేసిన హెడ్ మసాజ్కి హెడ్ బాడీ అంతా కూడా కూల్ అయ్యి ఫ్రీగా అనిపించడంతో తనకే తెలియకుండా అలానే బెడ్ మీద బోర్లా పడుకుని నిద్రపోయాడు. 10 నిమిషాల పాటు అతనికి మసాజ్ చేసిన యష్మి రుద్ర అని పిలుస్తున్నా కూడా అతడు పలకకపోవటంతో నిద్రపోయాడు అని అర్థం చేసుకొని అతడిని కదిలించకుండా తను హ్యాండ్స్ వాష్ చేసుకొని కిందకు వచ్చేసింది. రుద్ర ఎక్కడే, నువ్వు ఒక్కదానివే కిందకు వస్తున్నావు అని రేవంత్ అడిగితే, అది నానా రుద్ర నిద్రపోతున్నాడు, బాగా అలసిపోయినట్లుగా ఉన్నాడు. ఈ మధ్య తనకి వర్క్ ప్రెషర్ బాగా ఎక్కువ అయ్యింది, నిద్ర కూడా సరిగా లేదు, ఎప్పుడు ఎక్కడ ఎలా తిరుగుతున్నాడో కూడా తెలియటం లేదు, అందుకే నేను తనని డిస్టర్బ్ చేయకుండా వచ్చేశాను అని అన్నది యష్మి. అవునా, మీ మామయ్య ఏ హాస్పిటల్లో ఉన్నాడో తెలుసుకుందాం అని అనుకున్నానే, సర్లే తర్వాత నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అని కాసేపు దాక్షాయిని యష్మి ఇద్దరితో మాట్లాడి రేవంత్ రేవతి ఇద్దరూ కూడా వెళ్ళిపోయారు. ఈ పూటకి ఇక్కడే ఉండి భోజనం చేసి వెళ్ళండి అని చెప్పినా కూడా ఇద్దరూ ఆగకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. రేవంత్ కారు డ్రైవ్ చేస్తుంటే ఆ పక్కనే కూర్చొని ఆలోచిస్తూ ఉన్న రేవతి తన ఆలోచనలతోనే ఏవండి అని కారు డ్రైవ్ చేస్తున్న తన భర్తను పిలిచింది. ఏంటే అని అప్పటికే ట్రాఫిక్లో ఇరుక్కుని అంతకు మించి ముందు రెడ్ సిగ్నల్ పడటంతో కారు ఆపిన రేవంత్ ఆమె వైపు తిరిగి అడిగాడు. నిజంగా సీఎం గారికి ఇలాంటి పరిస్థితి రాకూడదు కదా, నాకు తలుచుకుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది అని అన్నది. అతడికి ఏమీ అర్థం కాక కళ్ళు చిన్నవి చేసి అయోమయంగా ఆమె వైపు చూశాడు.
ఎటువంటి పరిస్థితా అని అనుకుంటూ. ఏంటండి నా వైపు అలా చూస్తున్నారు? నేను చెప్పింది నిజమే కదా. సీఎం గారు ఎంత మంచివారు, ప్రజలకి ఎంతగా సేవ చేస్తున్నారు. ఇప్పటి వరకు 4 సార్లు వరుసగా సీఎంగా గెలిచారు. ఇలాంటి రికార్డు ఇప్పటి వరకు ఎవ్వరికీ లేదు. అలా గెలిచారు అంటేనే ప్రజల్లో ఎంత ఆదరాభిమానం ఉంది అనేది మనకు అర్థమవుతూనే ఉంది. ప్రజలకు ఎంత మేలు చేయకపోతే ప్రజలందరూ కలిసి వరుసగా 4 సార్లు సీఎంగా నిల్చోబెడతారు, గెలిపిస్తారు. నిజంగా ఇలాంటి సీఎం గారికి పెరాలసిస్ రావటం చాలా బాధాకరం. ఇంతకుముందు మాఫియా అటాక్ అని జరిగినప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది. ఇదిగో ఇప్పుడు ఇలా. ఏంటో ఆ ఇంట్లో ఉన్న వాళ్లకు నిజంగానే దిష్టి తగిలిందేమో అని నాకు అనిపిస్తుంది. వాళ్ళందరికీ ఎప్పుడు ఈ కష్టాలన్నీ తీరుతాయో ఏంటో అని అన్నది రేవతి. మనమేం చేస్తామే, ఎంత మంచివాడైనా చివరికి చనిపోక తప్పదు కదా. ఆ రోజులు అయిపోయి దేవుడు తీసుకొని వెళ్తే ఆ దేవుడు ఎప్పుడు మంచి వాళ్ళకే ఇలాంటి బాధలు ఎక్కువగా ఇస్తాడు అని రాజేంద్ర గురించి ఏమీ తెలియని రేవంత్ రాజేంద్రని ఆకాశానికి ఎత్తేస్తూ మాట్లాడాడు. వీళ్ళిద్దరు ఇంట్లో తన బెడ్రూమ్లో ఉండి మాట్లాడుకుంటున్నట్లుగానే కారులో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. ఆ విషయాన్ని వీళ్ళు గమనించలేదు. అది కూడా మాట్లాడుకునేది సీఎం గురించి అని. మీరు చెప్పింది అంతా నిజమేలేండి, మంచి వాళ్ళకే దేవుడు అన్ని కష్టాలు ఇస్తాడు. పాపం రుద్ర ఎంత బాధపడుతున్నాడో. దాక్షాయిని ఎన్నో సంవత్సరాల తర్వాత తన భర్త దగ్గరకు చేరి ఆనందంగా ఉండాలి అనుకుంటే వరసగా ఇదిగో ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. పాపం దాక్షాయిని ఎంత బాధపడుతుందో ఏంటో అని అన్నది రేవతి. మనమేం చేస్తాం అని అన్నాడు రేవంత్. అప్పటికే గ్రీన్ సిగ్నల్ పడటంతో కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చేశాడు రేవంత్. వీళ్ళిద్దరికీ తెలియని విషయం ఏమిటి అంటే వీళ్ళిద్దరూ పక్కనే ఒక న్యూస్ రిపోర్టర్ తన బైక్ని ఆపాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకునేటప్పుడు ఆ మాటలు అన్నీ కూడా అతను వింటూనే ఉన్నాడు. ఫస్ట్ అతనికి వీళ్ళు నిజంగా సీఎం గురించే మాట్లాడుకుంటున్నారా, సీఎంకి పెరాలసిస్ రావటమేంటి అని ఆశ్చర్యంగా అంతకుమించి ఇంట్రెస్టింగ్గా అనిపించి వాళ్ళ మాటలు విన్నాడు. అలా తను వినటమే కాకుండా తన ఫోన్లో ఆ మాటలని క్లియర్గా రికార్డు కూడా చేసుకున్నాడు. రేవంత్ కారు వెళ్ళిపోయిన తర్వాత సీఎంకి పెరాలసిస్ వచ్చింది అని ఇప్పటి వరకు న్యూస్ బయటకు ఎందుకు తెలియలేదు? నేను న్యూస్ రిపోర్టర్ని, నాకు తెలియకుండా ఉండదే. ఎక్కడ ఏమి జరిగినా ఈ రాష్ట్రంలో అన్నీ కూడా మాకు తెలుస్తాయే. సరే ఒకసారి ఆఫీస్కి వెళ్ళి కనుక్కుందాం అని అతను ఆఫీస్కి వెళ్ళి తన మేనేజర్కి సీఎంకి పెరాలసిస్ వచ్చింది అన్న విషయాన్ని చెప్పాడు. ఏం మాట్లాడుతున్నావు? సీఎంకి పెరాలసిస్ రావటం ఏంటి?
మైండ్ నుండే మాట్లాడుతున్నావా అని ఫస్ట్ ఆ న్యూస్ రిపోర్టర్ని తిట్టాడు మేనేజర్. సార్, నేను ఈ మాటలు ఏమీ నా అంతట నేనుగా ఏమీ చెప్పటం లేదు. అంతకు మించి సీఎం గారి మీద కక్ష పెట్టుకొని చెప్పటం లేదు. కావాలి అంటే మీరే ఈ రికార్డింగ్ వినండి, అప్పుడే మీకు నేను చెప్పింది నిజం అని అర్థమవుతుంది అంటూ రేవంత్ రేవతి ఇద్దరు మాటలు మేనేజర్కి వినిపించాడు. మేనేజర్ కూడా ఆ మాటలన్నీ విని, వీళ్ళు సీఎం గారి వియ్యంకుడు వాళ్ళు కదా, వీళ్ళ గొంతులు నాకు బాగా గుర్తు, వీళ్ళు మాట్లాడుకుంటున్నారు అంటే ఖచ్చితంగా నిజమే అయి ఉంటుంది అని చెప్పి, ఒక్క నిమిషం నువ్వు చెప్పింది నిజమో కాదో నేను కనుక్కుంటాను, మనం న్యూస్ వేసేది సీఎం గురించి కదా, ఒకవేళ తప్పు అని తెలిస్తే మనకి న్యూస్ ఛానలే లేకుండా పోతుంది అని చెప్పి ఆ రోజంతా సీఎం ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని తెలుసుకుంటే అసలు ఈరోజు సీఎం ఎటువంటి కార్యాలయానికి ఎటువంటి మీటింగ్కి వెళ్ళలేదు, ఇంటి నుంచి బయటకే రాలేదు అని తెలియటంతో, అంటే ఇది నిజమేనా, ఈ న్యూస్ని బయటకు రాకుండా చెయ్యాలి అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటున్నారా అని అనుకొని ఆ న్యూస్ రిపోర్టర్ దగ్గరకే వచ్చి, నువ్వు చెప్పింది అంతా కూడా నిజంలానే అనిపిస్తుంది, సరే ఒకసారి వేద్దాం, ఒకవేళ ఇది తప్పు అయితే మనం బహిరంగంగానే సారీ చెప్దాం, నిజమైతే అందరికంటే ముందే మనం ఈ న్యూస్ని చెప్పాం కాబట్టి మన ఛానల్ రేటింగ్ ఎక్కడికో పోతుంది అని మేనేజర్ చెప్పి, అలానే రేవంత్ రేవతి ఇద్దరు మాట్లాడుకున్న మాటల క్లిప్స్ని కూడా వాళ్ళు వేస్తున్న న్యూస్ మధ్య మధ్యలో రిపీట్ చేస్తూనే ఉన్నాడు. సార్, ఈ న్యూస్ నిజం కాబట్టి క్లిక్ అయ్యి మన ఛానల్ రేటింగ్ పెరిగితే ఖచ్చితంగా మీరు నా శాలరీని పెంచాలి అని అన్నాడు రిపోర్టర్. అలాగే లేవయ్యా, మన ఛానల్ రేటింగ్ ఎక్కడికో పోతే నీ శాలరీ ఏంటి, నీతో పాటు మన ఆఫీస్లో ఉన్న అందరి శాలరీలు కూడా పెరిగిపోతాయి, you don't worry అని చెప్పి ఆపకుండా సీఎం గురించి తమ ఛానల్లో మారు మ్రోగిస్తూనే ఉన్నారు. సీఎం చేసిన మంచి పనులతో పాటుగా ఆయనకు వచ్చిన పెరాలసిస్ గురించి, అలానే రేవంత్ రేవతి ఇద్దరు మాట్లాడుకుంటున్న మాటల గురించి, మరోవైపు సీఎం మీద ఎటువంటి ఆరోపణలు వచ్చాయి అని న్యూస్ ఛానల్లో వరుసగా ఆపకుండా రికార్డింగ్గా వేస్తూనే ఉన్నారు. సురేష్ రుద్రకి ఫోన్ చేశాడు. రుద్ర నిద్రపోతూ ఉండటంతో డిస్టర్బ్ చేయటం ఎందుకు అని అనుకున్న యష్మినే ఆ ఫోన్ని లిఫ్ట్ చేసి బయటకు వచ్చి హలో అని అన్నది. రుద్రకి రాజేంద్ర గురించి బయట న్యూస్ చక్కెర్లు కొడుతున్న విషయం చెప్పాలి అని ఫోన్ చేసిన సురేష్ ఇప్పుడు ఫోన్ని యష్మి లిఫ్ట్ చేయటంతో చెప్పాలా వద్దా అన్న సందిగ్ధంలో పడిపోయాడు. హలో సురేష్ అని ఫోన్లో సురేష్ పేరుని ఫీడ్ చేసి ఉండటంతో ఫోన్ చేసింది సురేష్ అని అర్థమై సురేష్ని పిలిచింది.
అది మేడం రుద్ర గారు అని సురేష్ అడిగితే, నిద్రపోతున్నాడు, ఏదైనా అర్జెంట్ మ్యాటర్ చెప్పాలా? అర్జెంట్ అయితే నిద్ర లేపుతాను అని అడిగింది. అంటే అర్జెంట్ మ్యాటర్ అని కాదు, అవును అని చెప్పలేను. రాజేంద్ర గురించి న్యూస్ బయటకు వచ్చింది, ఆయనకు పెరాలసిస్ వచ్చింది అని న్యూస్లో చక్కెర్లు కొడుతుంది అని చెప్పాడు సురేష్. యష్మి చాలా సింపుల్గా, అవునా, వస్తే వచ్చింది, ఈరోజు కాకపోతే రేపైనా ఈ న్యూస్ బయటకు రావాల్సిందే కదా, దానికి నువ్వెందుకు అంత కంగారు పడటం అని చాలా టేక్ it ఈజీగా తీసుకుంటూ అన్నది యష్మి. అది కాదు, రుద్ర గారి ప్లాన్ వేరేగా ఉంటాయి కదా, ఇప్పుడు ఈ న్యూస్ బయటకు తెలిసింది అంటే రుద్ర గారి రియాక్షన్ ఎలా ఉంటుంది ఏమో అని ఆలోచిస్తూ అన్నాడు సురేష్. రియాక్షన్ ఎలా ఉంటే మాత్రం ఏం చేస్తారు, న్యూస్ అయితే బయటకు వెళ్ళిపోయింది కదా, ఎలా మీడియాకు తెలిసిందో తెలిసిపోయింది, ఇక మనం ఇప్పుడు మీడియాని ఆపలేం, ఇది నిజం కాబట్టి. ఇంతకీ ఏ న్యూస్ ఛానల్లో వేశారు అని అడిగింది యష్మి. 999 న్యూస్ ఛానల్లో వేశారు, ఇంకా అన్ని న్యూస్ ఛానల్లో కూడా న్యూస్ తెలిసినట్లుగా లేదు, వీళ్ళు వేయటంతో అది నిజమా కాదా అని మిగిలిన అన్ని న్యూస్ ఛానల్స్ కూడా కనుక్కునే పనిలో ఉన్నాయి. అందుకే నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి అన్ని న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా ఈ న్యూస్ని స్ప్రెడ్ చేయడానికి బిజీగా తిరుగుతున్నారు అని చెప్పాడు సురేష్. అవునా, కనుక్కునే పనిలోనే ఉన్నాయి అంటే రాష్ట్రమంతా 10 నిమిషాల్లోనే ఈ న్యూస్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది కదా. సర్లే, రుద్రకి నేను ఈ విషయం చెప్తాను, నువ్వేమీ కంగారు పడద్దు అని చెప్పి యష్మి రుద్ర ఫోన్ పెట్టేసి సైలెంట్గా రూమ్లోనికి వెళ్ళి ఫోన్ పక్కన పెట్టేసి కిందకు వచ్చి న్యూస్ ఛానల్ ఆన్ చేసింది. రాజేంద్ర గారికి పెరాలసిస్ వచ్చింది. అసలు ఆయన ఏ హాస్పిటల్లో ఉన్నారు, ఏ పొజిషన్లో ఉన్నారు, బ్రతుకుతారా లేదా? పెరాలసిస్ వచ్చింది అంటే కాళ్ళు చేతులు పడిపోయాయా, లేదంటే నోరు మాత్రమే పడిపోయిందా? ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు రాజేంద్ర? ఆయనకు పెరాలసిస్ వచ్చింది అన్న విషయాన్ని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు న్యూస్ ఛానల్కి చెప్పలేదు? న్యూస్ ఛానల్కి చెప్పకపోయినా ప్రజలకు చెప్పాలి కదా. ప్రజలు ఆయన్ని దేవుడిగా కొలుస్తున్నారు. దేవుడికి ఏదైనా జరిగితే ప్రజలు తట్టుకోగలరా? అసలు రాజేంద్ర గారికి పెరాలసిస్ రావడానికి కారణమేంటి? ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ కూడా ఆయనకు జ్వరం వచ్చింది అని కూడా ఏ రోజు న్యూస్లో రాలేదు. ఎప్పుడు ఫిట్గా ప్రజల్లో తిరుగుతూ అందరికీ సేవలు చేస్తూ ఉన్న ఆయనకి ఇప్పుడు సడన్గా పెరాలసిస్ ఎందుకు వచ్చింది?
ఇంతకు ముందు కూడా మాఫియా అటాక్ జరిగి సీఎం గారికి హార్ట్ అటాక్ వచ్చింది. ఇప్పుడు ఏమో కొన్ని నెలల గ్యాప్తోనే పెరాలసిస్. అసలు ఏంటి, ఏం జరుగుతుంది వాళ్ళ ఫ్యామిలీలో? సీఎం చుట్టూ ఏదైనా కుట్ర జరుగుతుందా? ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మానసికంగా శారీరకంగా అలసిపోయి స్ట్రెస్ అయ్యి ఇలా పెరాలసిస్ వచ్చిందా? లేదంటే మరేదైనా కారణంతో పెరాలసిస్ వచ్చిందా? చూద్దాం. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇప్పటి వరకు ఎటువంటి న్యూస్ని కూడా బయటకు రానివ్వలేదు. ఇకపైన న్యూస్లో వచ్చింది కాబట్టి బయటకు వచ్చి ఏమైనా చెప్తారా లేదా? ఇంతకీ సీఎం గారికి ఎప్పుడు పెరాలసిస్ వచ్చింది, ఎప్పుడు హాస్పిటల్లో జాయిన్ చేశారు, ఇవన్నీ తెలియాలి అంటే మా 999 ఛానల్ని లైవ్లో చూస్తూనే ఉండండి. ఎప్పటికప్పుడు మీకు న్యూస్ అందుతూనే ఉంటుంది అని రిపోర్టర్ తన పాటికి తాను చెప్పుకుంటూ వెళ్ళిపోయింది. అదంతా చూస్తూ ఉన్న యష్మిలో ఎటువంటి రియాక్షన్ లేదు. రాజేంద్ర గురించి న్యూస్ వస్తుంది అని సురేష్ దాక్షాయిని కూడా ఫోన్ చేసి చెప్పటంతో యష్మి టీవీ ఆన్ చేసినప్పుడే దాక్షాయిని కూడా బయటకు వచ్చి న్యూస్ చూసింది. న్యూస్ మొత్తం చూసి పక్కకు తిరిగిన యష్మికి దాక్షాయిని కనిపించటంతో, అత్తయ్య ఇప్పుడు మనమేం చెయ్యాలి అని చాలా సింపుల్గా అడిగింది. ఈ న్యూస్ బయటకు ఎలా లీక్ అయ్యింది అని అడిగింది దాక్షాయిని. ఎలా లీక్ అయితే ఏంటి, లీక్ అయితే అయ్యింది కదా అని యష్మి అంటున్నప్పుడే అదే న్యూస్ ఛానల్లో రేవంత్ రేవతి ఇద్దరు మాట్లాడుకున్న మాటలు ఆడియో రన్ అవుతూ ఉండటంతో, ఏంటి అమ్మ నాన్న మాట్లాడుకుంటున్న మాటలు ఇక్కడ వినిపిస్తున్నాయి అంటే ఈ న్యూస్ని బయటకు లీక్ చేసింది అమ్మ వాళ్ళ అని ఆశ్చర్యంగా పైకి గట్టిగానే అన్నది. దాక్షాయిని వెంటనే రేవంత్కి ఫోన్ చేసి మీడియాకి రాజేంద్ర గురించి న్యూస్ ఎలా తెలిసింది అని అడిగింది. అప్పటికే మీ బావగారు ఏ హాస్పిటల్లో ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉంది అంటూ రేవంత్కి తెలిసిన వాళ్ళు చాలామంది కూడా ఫోన్ చేసి అడుగుతూనే ఉన్నారు. రేవంత్కే విషయం క్లారిటీగా తెలియకపోవటంతో అవన్నీ ఇప్పుడు చెప్పే పొజిషన్లో మేము లేము, ప్లీజ్ మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, తర్వాత మీకు అన్నీ చెప్తాము అంటూ ఒక్క మాటతోనే ఫోన్ కట్ చేస్తున్నారు. కరెక్ట్గా అప్పుడే దాక్షాయిని ఫోన్ చేయటంతో హలో దాక్షాయిని అని అన్నారు. రుద్ర నిద్రలేచిన తర్వాత రుద్ర రియాక్షన్ ఏంటి?